ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి సెప్టెంబర్ పదమూడవ తేదీన వీరికి ఏం జరగబోతుంది, గ్రహాల కదలికల్ని వీరిని ఎలా మార్చగలుగుతుంది, అలాగే ఎలాంటి సవాళ్ళు ఎదురవుతాయి, ఎలాంటి సమస్యలు వస్తాయి, పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసి గంట సింబల్ క్లిక్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రాశివారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరికి సహజ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రతి విషయంలో ఏదైనా సాధిస్తారు. వీరికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి ఆలోచనలు ఎవరితో పంచుకోరు. అలాగే ఈ రాశి వారికి మంచి ఆలోచనలు, మానసిక ప్రశాంతత, ప్రేమ సంబంధాలు, ఆర్థిక మార్పులు, సంబంధాలు బలపడే సమయం, అన్నింటినీ ఒకదానికొకటి మీ జీవితంపై ఎంతగానో ప్రభావం చూపే సమయం ఇది. ప్రతిరోజు మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం ఉంచాలి అంతర్యాన్ని తెలుసుకుందాం. ఈ రాశి వారికి సహాయ గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రకాశవంతంగా సూర్యునిలా వెలుగుతారు. వీరు చుట్టూ ఉన్నవారు కూడా వెలుగునిచ్చే గుణం ఉంటుంది. రాశివారు నలుగురిలో ఒక రాజులా బ్రతకాలని అనుకుంటారు. ఎవరి కింద పనిచేయరు. సింహంలా గర్జిస్తారు. అడవికి రాజు సింహం ఎలా ఉంటుందో వీరు కూడా అందరిలో ఒక ప్రత్యేక వ్యక్తిలా ఉండాలని అనుకుంటారు. అలాగే ఈ సింహరాశి వారికి అష్టమ స్థానంలో శనీశ్వరుడు ఉండడం వల్ల వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఈ రాజ్యాధిపతి అయిన సూర్యుడు ద్వితీయంలోకి వెళ్ళడం వల్ల ధనపరంగా మీకు అధిక లాభాలు వస్తాయి. గురువు మీకు అనుకూలంగా ఉన్నాడు, లాభదాయకంగా ఉంటాడు. ఆర్థికంగా ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటుంది. ఈ రాశిలో కుజుడు మూడవ ఇంట్లోకి వెళ్ళడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆర్థిక సమస్యలు ఉండవు. కుజుడు మూడవ ఇంట్లో యోగిస్తున్నాడు కాబట్టి సింహరాశి వారికి కుజుడు, సూర్యుడు, గురుడు కలయిక వల్ల వీరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అనుకూలంగా చక్కగా ఉంటారు. అలాగే బుధుడు, శుక్రుడు కొంత అనుగ్రహం తక్కువగా ఉండడం వల్ల వీరికి అనుకూలంగా లేవు. పదకొండవ ఇంట్లో గురుడు సంచారం వలన వీరికి ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. మంచి ఆలోచనలతో ఉంటారు. బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉంటారు. విందు భోజనాలు చేస్తారు. మీకు వీలైతే ఆలయ సందర్శనాలు చేయండి. మీకు తోచినంత బ్రాహ్మణుడికి దానం చేయండి. ఈ రాశివారు ఎదుటివారి సమస్యలను పరిష్కరించగలుగుతారు. కానీ వీరి సమస్యలను ఎవ్వరికీ చెప్పుకోక వీరికి కాస్త గుండె జబ్బులు ఇలాంటివి సమస్యలు వస్తాయి. వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే గురువారం, ఆదివారం, సోమవారం ఈ మూడు రోజుల్లో మీరు వ్యాపారం మొదలుపెట్టినట్లయితే ఘనంగా విజయం సాధిస్తారు. వీరికి శివారాధన చాలా ముఖ్యమైనది. ప్రతిరోజు శివారాధన చేయడం వల్ల ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉంటాయి. ఏదైనా ఆటంకం వస్తే దాన్ని తొలగిస్తాడు. ఈ రాశి వారికి కొన్ని కోరికలు తీరబోతున్నాయి. ఆర్థిక కష్టాల నుండి బయటపడతారు. గతంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. మీరు కుటుంబంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు, కానీ భయపడాల్సిన అవసరం లేదు. మీ కోపాన్ని తగ్గించడం వల్ల ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటుంది. మీ భాగస్వామి భావాలను అర్థం చేసుకోండి. వారి భావాలకు గౌరవించడం వల్ల ఎలాంటి సమస్యలు కలగకుండా ఉంటాయి. సెప్టెంబర్ పదమూడవ తేదీన కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి కుజగ్రహ మార్పు వస్తుంది. అంటే కుజగ్రహం కన్యరాశి నుండి సింహరాశిలోకి సంచరించడం వల్ల సెప్టెంబర్ పదమూడు రాత్రి తొమ్మిది గంటల నుండి అక్టోబర్ ఇరవై ఐదు వరకు ఈ సింహరాశిలో సంచరించడం వల్ల వీరికి వీరి లగ్నంలో ఉన్న వారికి ఎలాంటి శుభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. వీరి రాజ్యాధిపతి అయిన సూర్యుడు కుజుడు కలయికల వల్ల వీరికి మంచి జరుగుతుంది. ఇక నుండి ఈ రాశివారు ఈరోజు అనేక రంగాల్లో మంచి లాభాలను పొందుతారు. మీ కోరికలు నెరవేరడంతో చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉంటారు. ఈరోజు పని చేయడానికి తక్కువ సమయాన్ని కేటాయిస్తారు, కానీ మీ పని పూర్తి చేస్తారు. మీరు సామాజిక కార్యాలయాలలో పాల్గొనడానికి పెద్దగా ఆసక్తి చూపరు. అయితే మీ ఖర్చులు పెరుగుతుంటాయి. వాటిని మీరు అధిగమించండి. ఉద్యోగులు ఆకస్మికంగా పని కోల్పోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందుకే ఉన్న ఉద్యోగంలోనే కొనసాగించండి. అలాగే మీ స్నేహితులతో ఆనందంగా గడపడానికి సమయం తీసుకుంటారు. సాయంత్రం తర్వాత కొన్ని వార్తల వల్ల అశాంతి ఉంటుంది, కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు శాంతంగా ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అవి తొలగిపోతాయి. మీ ముందు అవి చిన్న సమస్యలుగా మారిపోతాయి. ఈ రెండు గ్రహాల వల్ల శుభయోగాల ప్రభావంతో ఈ రాశి వారికి విశేష ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాదు, ఈరోజు లక్ష్మీదేవి ప్రత్యేకంగా అనుగ్రహం లభిస్తుంది. మరిన్ని ప్రతికూల ప్రతిఫలితాలు కూడా రానున్నాయి. ఈ సందర్భంగా శివానుగ్రహం చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు. అలాగే ఈరోజు చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల కంటే మిమ్మల్ని మీరు మరింత తెలివిగా చూపించడం వల్ల అనవసరమైన సమస్యలు రావచ్చు. ఈరోజు సౌకర్యాల కొరత కారణంగా మీరు పరిమిత వనరులతో మాత్రమే పని చేయాల్సి ఉంటుంది. డబ్బు కూడా మీ చేతికొచ్చిన వెంటనే వెళ్ళిపోతుంది కాబట్టి ఖర్చులు తగ్గించండి. ఈరోజు మీరు కుటుంబానికి దూరంగా ఉంటారు. ఎందుకంటే వ్యాపారంలో దూర ప్రయాణాలు చేస్తారు కాబట్టి కుటుంబానికి దూరంగా ఉంటారు. ఈరోజు మహిళలకు ఏదో ఒక రూపంలో ప్రయోజనాలు కలుగుతాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది.
సెప్టెంబర్ పదమూడవ తేదీ ఈ రాశివారు రోజు ప్రారంభంలో ఖర్చులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మనసులో ప్రతికూల ఆలోచనల ప్రభావం కూడా ఉండవచ్చు. కానీ దాన్ని తుడిచేయండి. దీనివల్ల మీ బడ్జెట్పై ప్రభావం పడవచ్చు. ఈ సమయంలో మీ బడ్జెట్కు సంబంధించిన దేని గురించి అయినా మీరు కలత చెందుతారు. ఆ ఖర్చులను అధిగమించడం వల్ల ఎలాంటి సమస్య ఉండకుండా వ్యాపారంలో మీ పని మీరు చేసుకోవచ్చు. అలాగే ఈరోజు చిన్ననాటి మిత్రులను కలుసుకొని ముఖ్య విషయాలు చర్చిస్తారు. సమాజంలో ప్రత్యేక గౌరవం లభిస్తుంది. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆలయాలు సందర్శించండి. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. రాశివారికి వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగంలో కొత్త ఆశలు చిగురిస్తాయి. ఇక రాజకీయ విషయానికి వస్తే రాజకీయ వర్గాలకు మరింత ఉత్సాహాన్ని ఉంటుంది. అలాగే ఈ రాశివారికి ఇంటా బయట పనులు, వ్యవహారాలు పెరిగి ఒత్తిడికి గురవుతారు. వృత్తి ఉద్యోగాల్లో శ్రమ తప్పకపోవచ్చు. విశ్రాంతికి అవకాశం ఉండకపోవచ్చు. అలాగే వ్యాపారాలు సాదాసీదాగా సాగిపోతాయి. కొద్ది జాగ్రత్తలో వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకుంటారు. అలాగే ఈరోజు ధనపరంగా ఎవరికీ హామీలు ఇవ్వకండి. హామీలలో ఉండకండి. వాగ్దానాలు చేయడం వంటివి చేయకండి. ఆదాయం ఆశించిన స్థాయిలో పెరగవచ్చు. ఆరోగ్యం సంబంధించింది ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. విద్యార్థులు బాగా కష్టపడాలి. ఈరోజు విద్యార్థులు ఎంత కష్టపడితే అంత ఫలితాలు వస్తాయి. శ్రమకు తగిన ఫలితం వస్తుంది. అదనపు ఆదాయం కోసం ప్రయత్నాలు సాగిస్తారు. అలాగే ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తవుతాయి. మీ నుంచి సహాయం పొందువారు ముఖం చాటేస్తారు. రావాల్సిన సొమ్మును జాగ్రత్తగా వసూలు చేసుకోవడం జరుగుతుంది. పాత బాకీలు వసూలు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే దూరపు బంధువులలో పెళ్లి సంబంధాలు నిశ్చయమవుతాయి. నిరుద్యోగులకు సొంత ఊరుల్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఆస్తి వివాదాల్లో రాజకీయ మార్గం
అనుసరిస్తారు.